చంద్రకళ ఎంగిలి చేసి పెట్టిన కాఫీ కప్పు తీసుకొని విరాట్ తాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి బావా అది నేను ఎంగిలి చేసి పెట్టిన కాఫీ కప్పు, ఇదిగో నీకోసం నేను ఇంకోటి తీసుకొని వచ్చాను బావా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి నువ్వు తాగిన కాఫీ కప్పు ఇది, అదేంటి ఇది నా కోసం ఇక్కడ పెట్టావు అనుకున్నానే అని చెప్పి నటిస్తూ ఉంటాడు. అదేంటి బావా నేను కాఫీ కప్పు తాగి అక్కడ పెట్టడం నువ్వు చూసావు కదా, మళ్ళీ ఇలా అంటావేంటి బావా, అది నేను తాగిన కాఫీ కప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ దాంతో విరాట్ అయితే అవునా నువ్వు తాగిన కాఫీ కప్ప, నాకు ఆ విషయం తెలియదే అంటూ మళ్ళీ ఆ కాఫీ తాగుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ అయితే ఏంటి బావా నేను తాగిందని చెప్పినా సరే పోనీ ముందంటే తెలియదు, ఇప్పుడు తెలిసి కూడా ఎందుకు చెప్ ఎందుకు ఆ కాఫీ కప్పును వదలట్లేదు బావా, ఇలా ఇచ్చేయి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే ఆల్రెడీ సగం సగం తాగేశాను, మళ్ళీ ఇంకేం మిగిలి ఉంది, కొంచెం ఉంది ఆగు తాగేసి ఇచ్చేస్తానని చెప్పి తాగుతూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి విరాట్ బావ ఆ రోజు శోభనం గదిలో ఆల్రెడీ నేను పాలు తాగేసే ఇచ్చాను అంటే వెంటనే ఆ పాలు కక్కేయడానికి ప్రయత్నించాడు, ఇప్పుడు నేను తాగిన కాఫీ కప్పును తీసుకొని తాగుతున్నాడంటే విరాట్ బావకి మనసు మారిందా, ఆ అమ్మవారి దయ వల్ల విరాట్ బావ మనసు మారితే అదే చాలు అని చెప్పి చంద్రకళ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరిని చూసి ఒకరు చాలా ఇష్టంతో కాఫీని అయితే తాగుతూ ఉంటారు. అలా తాగుతూ వాళ్ళైతే చాలా హ్యాపీగా ప్రేమగా అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.